హలో అందరికీ, welcome back to my YouTube channel. So విషయం ఏంటంటే, నేను రీసెంట్గా తీసుకొచ్చిన కోడి పిల్లలు ఏవైతున్నాయో అవి రెండు చనిపోయాను అనమాట. సో ఆ కోడి పిల్లలు మీరు చాలా మంది చూస్తుంటారు. సో అవి వచ్చేసి మన యూట్యూబ్ షార్ట్స్లో ఉంటాయి చూడండి. సో అవి వచ్చేసి సోనాలి నాటు బ్రీడ్ అనమాట. రెండు పిల్లలు తీసుకొచ్చాను. ఒకటేమో పోయింది, కనబడలేదు. అండ్ ఇంకోటి వచ్చేసి ఏమో కుక్క పట్టుకుందనమాట. సో నేను ఏం చేశానంటే మళ్ళీ ఇక ఈ బ్రీడింగ్ అనేది స్టాప్ చేయొద్దు అని చెప్పేసి, సో నేను రీసెంట్గా తెలిసిన వాళ్ళ దగ్గర అయితే ఒక 20 ఎగ్స్ అనేది తీసుకొచ్చాను. అండ్ నేను ఇంక్యుబేటర్ సెటప్ చేశాను అనమాట, ఎందుకంటే దాంట్లో వేద్దామని చెప్పేసి. నాకు అప్పుడు ఈ హెన్ అనేది దొరకలేదు. సో దాని తర్వాత మొత్తం అంతా సెటప్ చేసిన తర్వాత మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ అయితే ఇట్లా ఉంది, ఇట్లా కూర్చోనికి ఎగ్స్ మీద రెడీగా ఉంది, ఒక హెన్ ఒక కోడి ఉందంటే సరే అని చెప్పేసి నేను ఆ హెన్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో స్టార్టింగ్ నేను ఈ 20 ఎగ్స్లో నేనైతే 17 ఎగ్స్ వేసాను. సో ఫస్ట్ కూర్చోలేదు అనమాట, సో దగ్గర తీసుకోలేదు. సో దాని తర్వాత మళ్ళీ ఒక 2 ఎగ్స్ పెట్టిన తర్వాత అది మెల్లగా దగ్గర తీసుకోవడం స్టార్ట్ చేసింది. సో మిగిలిన ఎగ్స్ అన్నీ వేసాను అనమాట. సో ప్రజెంట్ అయితే మంచిగానే కూర్చుంటుంది. సో దీని అవుట్పుట్ ఎలా వస్తుంది ఏందని నాకు కూడా తెలియదు కాబట్టి సో ఎప్పటికప్పుడు నేను వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. అండ్ తప్పకుండా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి. అండ్ వీడియోని తప్పకుండా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. And thank you for watching this video.